హలో అండి, నమస్తే. నా పేరు మధులత. Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇదేంది మేడం గారు కనపడకుండా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఎట్లయితే ఏమి మీతో టచ్లోనే ఉన్నాను, ఓకేనా? ఒక ఇంపార్టెంట్ అయిన టాపిక్ గురించి మాట్లాడాలని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మన దివ్యాంగులు యూ డి ఐ డి కార్డు గురించి చాలా అంటే చాలా సఫర్ అవుతున్నారండి. ఆ యూ డి ఐ డి కార్డు చాలా ఉపయోగం ఉంది. అది మీ సేవలో అప్లై చేస్తే మాకు రావట్లేదని చెప్తున్నారు. అట్లాగా అది ఎట్లా అప్లై చేయాలి అని అడుగుతున్నారు. గతంలో కూడా ఒక వీడియో చేసినాను ఫ్రెండ్స్ నేను యూ డి ఐ డి కార్డు మీద అవి ఎన్ని రకాలు, ఏంటి దాని యూజెస్ ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చెక్అవుట్ చేయండి. ఇప్పుడు చేయడానికి కారణం ఏమంటే, నేను యూ డి ఐ డి కార్డు చేసే ఒక దివ్యాంగుడు మనకి అనంతపురంలో ఉన్నారనమాట. అతను గురించి తెలుసుకొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మన దివ్యాంగులు ఎక్కడికి వెళ్లకుండా, ఎవరిని అడగకుండా, ఎటువంటి శ్రమ పడకుండా మీరు ఉన్న చోటుకే ఈ సేవలు వస్తాయండి. మీరు నిజంగా అవసరం ఉన్న దివ్యాంగులు ఎవరైనా కానీ ఈ వీడియోని, నేను చెప్పే ఈ టాపిక్ టాపిక్ని మీరు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అట్లాగే లైక్ చేయడం వల్ల మన వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయండి. మీకు తెలియకనే మన దివ్యాంగులకి మనం హెల్ప్ చేస్తున్నట్టు అనమాట. వీలు కుదిరితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా మన వీడియోస్ని. ఓకేనా ఫ్రెండ్స్? మరైతే టాపిక్లోకి వెళ్దాం. యూ డి ఐ డి కార్డు ద్వారాగా మనము చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో కూడా మనం పింఛన్ తీసుకోవడానికి మన డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. అట్లాగే మనము రైల్వే స్టేషన్కి వెళ్ళకుండానే మన ఇంట్లోనే ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవచ్చు. చాలా రకాలైన ఉపయోగాలు యూ డి ఐ డి కార్డు ద్వారాగా ఉన్నాయి అన్నమాట. వైకల్య ధృవీకరణ పత్రం సదరం స్లాట్ ఎట్టాగో అట్లాగనమాట. అట్లాగే మన దివ్యాంగులు ఎక్కువ శ్రమ పడలేము కదండి, అది ఎక్కడ ఏమి అని అడుగుతూనే ఉండారు. నేను అతని నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. నెంబర్ కూడా మీకు ఇస్తాను. మీరే మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఫర్దర్గా అతనికి ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా? అతని పేరు వచ్చేసి సీనా నాయక్. అతను ఉంటున్న ఊరు అనంతపురం, ఓకేనా? అతనికి నేను ఫోన్ చేసి మాట్లాడాను అనమాట. ఒక ఒక పని చేస్తే కనుక్కోవాలి కదండి. మీకు సొంత ఇల్లు ఉందా అంటే ఉంది మేడం, నేను కూడా హ్యాండిక్యాప్ పర్సన్నే, నా వైఫు హ్యాండిక్యాప్ పర్సను, మాకు పిల్లలు ఉండారు, నాకు ఆన్లైన్లో టచ్ ఉంది కాబట్టి మన దివ్యాంగులకి మనం చేతనైన సహాయము ఈ రూపంలో చేస్తున్నాను మేడం, నేను యూ డి ఐ డి కార్డులు చేసిస్తాను మేడం అని చెప్పడం జరిగింది. మరైతే డబ్బులు ఏమైనా తీసుకుంటారా అంటే, మేడం అవి అప్లోడ్ చేయడానికి అవి మేము కూడా బతకడానికి కావాలి కదా, ఒక్క వంద రూపాయలు ఇస్తే చాలు మేడం అని చెప్పడం జరిగింది. Latha Reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఎవరైనా కానీ మేము వీడియో చూసి మీకు ఫోన్ చేస్తున్నామని అంటే ఆ వంద రూపాయలే తీసుకుంటారు. ఎక్కువ ఎవ్వరు ఏం ఇవ్వద్దండి దయచేసి, ఛార్జ్ కూడా చేయడంట అతను. వంద రూపాయలు ఇస్తే మాకు ప్రింట్అవుట్లు అవన్నీ ఉంటాయి కదా మేడం, అందుకని ఒక్క హండ్రెడ్ రూపీస్ ఇస్తే సరిపోతుంది అని చెప్పడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అతని పేరు శ్రీనా నాయక్, ఉండేది అనంతపురము, సొంతమిల్లు. అతనికి భార్య పిల్లలు ఉన్నారు. అతని భార్య ఫిజికల్ హ్యాండిక్యాప్. ఇప్పుడు ఈ సీనా నాయక్ కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనము మన ఇంటికే పంపిస్తారు యూ డి ఐ డి కార్డు. కావలసిన పత్రాలు వచ్చేసి ఆధార్ కార్డు, ఒక ఫోటో, సదరం సర్టిఫికేటు, మీ సంతకంతో కూడిన ఒక వైట్ పేపర్ మీద ఇది సైన్ అన్నమాట, మీ సైన్ అన్నమాట. ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంట. ఓకేనా ఫ్రెండ్స్? అది Latha Reality యూట్యూబ్ కంపల్సరీగా మెన్షన్ చేయండి friends, please please. Latha Reality YouTube channel చూసి మీకు యూ డి ఐ డి కార్డు గురించి మేము చేస్తున్నామని మెన్షన్ చేయండి. చేస్తేనే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారంట. దీంట్లో నాకు ఎటువంటి లాభాపేక్ష లేదండి, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నా. పది మందికి ఉపయోగపడుతుందనే నీటితో ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎవ్వరి దగ్గర ఎప్పుడు ఎక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకొని ఎరగను, తీసుకోను కూడా. ఎందుకంటే నేను హ్యాండిక్యాప్ని కదండి. మన దివ్యాంగులకి మనం సహాయం చేసుకోకపోతే ఎలాగా అనే దీని మీద ఈ వీడియోలు చేస్తూ ఉంటానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే చెప్తున్నానండి. నా ఈ వంద రూపాయల గురించి అతను చెబితే మాత్రమే నాకు తెలుసు. మేడం గారండి నాకు ఒక వంద రూపాయలు ఇస్తే సరిపోతుందండి. నేను అడగడం జరిగింది, ఏం బాబు మీకు కూడా డబ్బులు ఇవ్వాలనా అంటే, అవును కదండి, ప్రింట్అవుట్లు ఉంటాయి, అవన్నీ తీయాలి, జిరాక్సులు తీయాలి, అవి చెయ్యాలి, అవన్నీ ఉంటాయి, దానికి ఒక వంద రూపాయలు ఛార్జ్ చేస్తాను మేడం అని చెప్పడం తను చెప్తేనే ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నాకై నేను చెప్పడం కాదు, తను చెబితే, సీనా నాయక్ చెప్తే మాత్రమే అతని మాటల ద్వారాగా అతను చెప్పిన దాన్ని నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మన యూ డి ఐ డి కార్డు మీద చాలామంది మా ఇంటికి రాలేదు, ఆ అడ్రస్లు మారిపోయినాయి, మేమున్న అడ్రస్కి రాలేదు, మా కార్డు మా ఇంటికి రావట్లేదు మేడం, యూ డి ఐ డి కార్డు మీ సేవలో అప్లై చేసుకున్నాము అయినా రాలేదు, ఇట్లా రకరకాల కారణాల ద్వారాగా మన దివ్యాంగులు బాధలు పడుతున్నారు ఫ్రెండ్స్. అందుకనే ఆ బాధల నుంచి కొంచెమైనా వీళ్ళకి వాళ్ళు ఉన్న ఇంటికే వస్తుంది కదా, ఎక్కడ శ్రమ పడకుండా ఎక్కడ తిరగకుండా మీరు ఉన్న చోటకే యూ డి ఐ డి కార్డు వస్తుందన్నమాట. వీళ్ళు కం కంపల్సరీగా చేసిస్తాము, మీరున్న అడ్రస్కే పంపిస్తాము యూ డి ఐ డి కార్డు అని అనంతపురంలో నివసిస్తున్న సీనా నాయక్ చెప్తున్నారండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ సీనా నాయక్ ఫోన్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. నెంబర్ వచ్చేసి Seena Nayak number nine three.
nine eight five zero five four zero eight. ఈ నంబరు సీనా నాయక్ది అనమాట. మరొకసారి డిస్ప్లేలో కూడా నేను ఒకసారి ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను సీనా నాయక్ నెంబరు. నంబర్ మరొకసారి చెప్తున్నాను చూడండి, nine three nine eight five zero five four zero eight. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు యూ డి ఐ డి కార్డుకు సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా జెన్యూన్గా తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది అర్థమైందా? అర్థమవుతుందనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే మీరు ఈ వీడియో చూసిన తర్వాత మన దివ్యాంగులకి యూ డి ఐ డి కార్డుకు సంబంధించింది షేర్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నా. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching అండి.